KarthikaDeepam 2 serial ఈరోజు ఎపిసోడ్ ఎక్స్ప్లెనేషన్ గురించి చూద్దాం. ఇంక ఎపిసోడ్లోకి వస్తే శ్రీధర్ అయితే చాలా ఆనందంతో ఉంటాడు. ఎందుకంటే జ్యోత్స్న దగ్గర నుంచి తన కొడుకుని విడిపించుకున్న ఆనందంతో చాలా అంటే చాలా ఆనందంతో ఉంటాడు. ఆ విడిపించుకోవటానికి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయడానికి జ్యోత్స్నకైతే 10 కోట్ల చెక్ అయితే ఇస్తాడు. అది చూసి అయితే జ్యోత్స్న పారిజాతం అయితే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతా చూస్తూ ఉంటారు. ఇంకా సుమిత్ర అయితే కొంచెం ఆనందపడతా ఉండిద్ది. ఇంకా అప్పుడే కార్తీక్ దీప అయితే ఆడ వస్తారు. ఇంకా శ్రీధర్ అయితే కార్తీక్ దీపతో ఒక మాట అయితే అంటాడు, మీరు ఇంకా ఎవరి దగ్గర బానిసలాగా ఉండాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని నేను విడిపించేశాను, అగ్రిమెంట్ కూడా నేను క్యాన్సిల్ చేశాను, డబ్బు ఇచ్చి క్యాన్సిల్ చేశాను అంటాడు. ఇంకప్పుడే కార్తీక్ ఒక మాట అంటాడు, నాకు కూడా మాట్లాడే అవకాశం ఏంటి మాస్టర్, నేను కూడా మాట్లాడతాను అంటాడు. ఇంకా శ్రీధర్ అయితే అప్పుడు అంటాడు, నువ్వేం మాట్లాడాలా అంటాడు. నేను మాట్లాడాలి మాస్టర్, నాకు ఒక మాట ఉంది, నేను మాట్లాడాలి, నాకంటూ నిర్ణయం ఉండిద్ది అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా శ్రీధర్ కూడా నీ నిర్ణయం నువ్వు తీసుకో అంటాడు. ఇంకా కార్తీక్ అయితే డైరెక్ట్గా జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి 10 కోట్ల చెక్ అయితే తీసుకొని తిరిగి మాస్టర్ తన నాన్న చేతిలోనే పెట్టేస్తాడు, శ్రీధర్ చేతిలోనే పెడతాడు. ఇంకా శ్రీధర్ అయితే అది చూసి అయితే నోరు ఎల్లబెట్టుకొని అయితే చూస్తే ఇంకా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న పారిజాతం అయితే కొంచెం ఆనందపడతా ఉంటారు మనసులో. ఇంకా కార్తీక్ ఒక మాట అంటాడు, నాకెవరు అవసరం లేదంటాడు. శ్రీధర్ అయితే ఎందుకు చెప్పు అంటాడు. నాకు ఎవరు అవసరం లేదు, నా పని నేను చేసుకోగలను, నాకు ఆ ధైర్యం ఉంది అని, ఇది నా అవసరం అని అంటాడు కార్తీక్ అయితే. అది చూసి శ్రీధర్ అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న పారిజాతం అయితే మనసులో, ఇంకా జ్యోత్స్న అయితే నాకు తెలుసు బావా నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవు అని అనుకుంటా ఉండిద్ది. ఇంకా పారిజాతం అయితే పులి సింహం ఎప్పుడు గిడ్డి మీద కదా, ఎంత బాధ వచ్చినా ఎంత నరకం వచ్చినా కానీ గిడ్డి మీద కదా అనుకుంటా ఉండిద్ది. అంటే కార్తీక్ని సింహంతో పోల్చిన దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కార్తీక్ అంటే ఏందో. ఇంకా అందరైతే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంకా జ్యోత్స్న పారిజాతం తప్పితే అందరైతే కొంచెం ఆశ్చర్యపోతానే చూస్తూ ఉంటారు. ఇంకప్పుడే శ్రీధర్ అయితే సుమిత్రతో ఒక మాట అంటాడు, కనీసం నీ మేనల్లుడికి నువ్వైనా చెప్పుకోవచ్చు కదా సుమిత్ర అని అంటాడు. ఇంక సుమిత్ర అప్పుడు అనిద్ది, నీకు తెలుసు కదా కార్తీక్ ఎవరి మాట ఎండు, ఒకసారి నిర్ణయం తీసుకుంటే అంతే అని అనిద్ది. ఇంకా శ్రీధర్కి కూడా ఆ విషయం తెలుసు కాబట్టి ఇంకా గమ్మున ఉంటాడు. ఇంకా శ్రీధర్ అయితే ఒక ఆలోచన అయితే వచ్చి శ్రీధర్కి అయితే, కార్తీక్ ఇలా నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నాడు, ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఖచ్చితంగా దీపక్ అయితే తెలిసిద్ది కదా, ఎందుకంటే భార్య, ఇంకా భార్యకి ప్రతి ఒక్కరు తెలిసిద్ది కదా అని అనుకుంటా ఉంటాడు. ఇంకప్పుడే శ్రీధర్ అయితే దీపాతో అయితే ఒక మాట అంటాడు, నేను బయట వెయిట్ చేస్తుంటాను, నీతో మాట్లాడాలి, కొంచెం మాట్లాడాలి, బయటికి రా అంటాడు.
ఇంకా శ్రీధర్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే పారిజాతం అయితే ఒక మాట అనిద్ది దీపాతో, కనీసం కొడుకు నొప్పించుకోవడానికి కోడల్ని బతిమలాడమని అంటాడేమో అంటా ఉండిద్ది. అప్పుడే శివనారాయణ అయితే ఒక మాట అంటాడు పారిజాతాన్ని, నీకెందుకు వాళ్ళు ఏదో మాట్లాడుకోవాలి, మామ కోళ్ళ మధ్య సవాలక్ష ఉంటే నీకేం అవసరం అంటాడు. ఇంకా దీప అయితే బయటకు వచ్చేసింది. అప్పుడే శ్రీధర్ అయితే దీపతో ఒక మాట అయితే అంటాడు, ఎవరికి తెలిసినా తెలియకపోయినా భార్యవి కాబట్టి నీకు ప్రతి ఒక్కటి తెలిసే అవకాశం ఉంది, తెలిసిద్ది కూడా, నాకు నమ్మకం ఉంది అని అడుగుతాడు దీపానైతే. దీప కూడా నాకేమంతగా తెలీదు, ఆ నిర్ణయాలు నాకు తెలియదు అంటా ఉండిద్ది. శ్రీధర్ ఎప్పుడు అంటాడు, కనీసం మీరు జ్యోత్స్న దగ్గర ఎంతకాలం అగ్రిమెంట్ తీసుకొని పనిచేయాలో కనీసం అదన్నా తెలుసా, దానికి అంతం అనేది లేదు అది తెలుసా అంటా ఉండిద్ది, అంటా ఉంటాడు. ఇంకప్పుడే శ్రీధర్ ఇంకొక మాట అంటాడు, కనీసం నీకు తెలుసా, నేను చెప్పాను కనీసం నీకు తెలుసా ఎంతకాలం పనిచేయాలో అని అంటాడు. అప్పుడే దీప కూడా నాకు తెలియదు అనేది, కనీసం కార్తీక్ అన్నా తెలుసా అంటాడు. దీప అది కూడా నాకు తెలియదు అంటా ఉండిద్ది. ఇంక మరి నీకేం తెలుసా అంటాడు. గమ్మునైతే ఉండిద్ది దీప అయితే. ఇంకా శ్రీధర్ అయితే నాకైతే కారణం తెలియాలి, ఆ కారణం ఖచ్చితంగా నీకు తెలుసు, తన మనసులో కార్తీక్ మనసులో ఏముందో నీకు తెలుసు అంటా ఉంటాడు. దీప అయితే నాకు తెలియదు, నాకు తెలీదు అంటా ఉండిద్ది. ఇంకా ఏది అడిగినా శ్రీధరు దీప మాత్రం ఆయన్నే అడగండి, ఆయన్నే అడగండి, నాకు తెలియదు, నాకు తెలియదు అంటా ఉండిద్ది. ఇంకా శ్రీధర్కి అయితే కాలిపోతూ ఉండిద్ది. ఇంకా గమ్మున ఉంటాడు. ఇంకా దీప అయితే ఇంకా బాధపడతానే వెళ్ళిపోద్ది. అది మాత్రం ఆ దీపాకు మాత్రం దీపాకి ఆ కారణం తెలుసు. ఆ కారణం ఏంటంటే దీప జ్యోత్స్న అసలు వాళ్ళ మనవరాలే, అంటే శివనారాయణ మనవరాలే కాదు. దీప శివనారాయణ మనవరాలు, జ్యోత్స్న అసలు మనవరాలు కాదు. అది ప్రూవ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఉంటారు. ఇంకొకటి ఏంటంటే జ్యోత్స్న దగ్గర నుంచి పారిజాతం దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీని సేవ్ చేయడానికి అదొక కారణం దీప కార్తీక్ అక్కడ ఉండటానికి. ఆ కారణం కనుక శ్రీధర్కి తెలిస్తే ఏదో ఒక ప్రాబ్లమ్స్ వచ్చిందని దీప అయితే చెప్పదు. ఇంకా దీప అయితే అక్కడి నుంచి బయటకు లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం ఒక మాట అయితే అంటా ఉండిద్ది, ఎందుకని వీళ్ళు ఇలా వస్తున్నారు అని అంటా ఉండిద్ది. అప్పుడే శివనారాయణ అయితే ఒక మాట అంటాడు, పక్కన వాళ్ళని జోక్యం చేసుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటే అప్పుడు బాగుపడతావు, నువ్వు పక్కన వాళ్ళ దానిలో జోక్యం చేసుకుంటే అసలు బాగుపడవు అని అంటాడు. ఇంకప్పుడే జ్యోత్స్న అయితే బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉండిద్ది. అప్పుడే ఏంటంటే పక్కనే రోడ్డు పక్కన ఉన్న రెస్టారెంట్ కొనాలనుకుంటున్నాను, వాళ్ళు దివాలా తీశారు కదా కొనాలని అనుకుంటున్నాను అంటుంది. అంటే అప్పుడే జ్యోత్స్న వాళ్ళ నాన్న దశరథ అయితే ఒక మాట అయితే అంటాడు, ఇప్పుడు మనమే అంటే అసలు అది ఏమి అంటే వాళ్ళకి కూడా ఒక రెస్టారెంట్ ఉంది. కానీ వాళ్ళకే ఏ గతి లేక గమ్మునుంటే దివాలా తీసిన రెస్టారెంట్ని జ్యోత్స్న కొనాలనుకుంటుంది. అలాంటి నిర్ణయాలు నీకెందుకని దశరథ అయితే అంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఒక మాట అయితే అనిద్ది, ఇలాంటి నిర్ణయం నేను ఆలోచించే తీసుకున్నాను, అది ఎప్పటికైనా కానీ మంచి రేటుకి అమ్ముడుపోయిద్ది అని అనిద్ది జ్యోత్స్న అయితే. ఇంకా దశరథ అయితే ఇప్పుడు ఆలోచించుకొని తీసుకుంటే రేపు ఎలా ఉండిద్దో అంతా మన చేతిలో ఉండదు కదా అంటాడు. ఇంకా శివనారాయణ కూడా అప్పుడు ఒక మాట అయితే అంటాడు, ఏంటంటే అంతా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి అని అంటాడు శివనారాయణ అయితే. ఇంకా జ్యోత్స్న అయితే ఎలాగలాగా మాటలు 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 చెప్పేసి, మాటలు బాగా చెప్పింది కదా జ్యోత్స్న, ఎలాగోలా మాటలు బాగా చెప్పేసి అందరిని అయితే ఒప్పించిద్ది. శివనారాయణ మాత్రం అందరి నిర్ణయాలు అయితే కనుక్కుంటాడు, ప్రతి ఒక్క నిర్ణయం కనుక్కుంటాడు. అలాగే లాస్ట్లో కార్తీక్ డెసిషన్ కూడా కనుక్కోవడానికి అయితే అడుగుతాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం అయితే ఖచ్చితంగా ఒక మాట అయితే అనుకుంటారు మనసులో, ఏంటంటే వీళ్ళు కార్తీక్ ఖచ్చితంగా ఎదురు చెప్తాడు అనుకుంటారు. కానీ కార్తీక్ వాళ్ళు అనుకున్న దానికంటే రివర్స్లో నేను కూడా ఒప్పుకుంటున్నాను, అది మంచి నిర్ణయం అని అంటాడు. ఇంకా పారిజాతం జ్యోత్స్న అయితే మామూలుగా ఆశ్చర్యపోరు, నోర్లు ఎల్లి పెట్టుకొని చూస్తూ ఉంటారు. అప్పటికే పారిజాతానికైతే భయం వేస్తూ ఉండిద్ది, ఎందుకు ఇలా ఒప్పుకున్నాడు, ఒప్పుకోడు అనుకున్నాను కదా అని అనుకుంటా ఉండిద్ది. ఇంకా కార్తీక్ కూడా ఒప్పుకున్నాడు కాబట్టి శివనారాయణ అయితే సరే నేను ఒప్పుకుంటున్నాను అని చెప్తాడు జ్యోత్స్నకైతే. ఇంకా కార్తీక్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ ఎమ్మటే జ్యోత్స్న కూడా బయటికి వెళ్తూ ఉండిద్ది. అప్పుడే కార్తీక్ని ఒక మాట అయితే అడిగిద్ది జ్యోత్స్న, ఏంటంటే నువ్వు ఒప్పుకోవని నేను అనుకున్నాను, కానీ ఎందుకు ఒప్పుకున్నావు అని అడిగిద్ది. అప్పుడే కార్తీక్ అయితే ఒక మాట చెప్తాడు, నేను ఒప్పుకోనని ఎందుకు అనుకుంటున్నాను, నువ్వు తీసుకున్న మంచి నిర్ణయం కాదా, కాదు అని నీకు తెలుసా, మంచి నిర్ణయం కాకపోతేనే కదా నేను ఒప్పుకుంది అని అడుగుతాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఒక మాట అనేది, నేను మంచి నిర్ణయం తీసుకున్నాను, చెడు నిర్ణయం తీసుకున్నాను, ఒప్పుకోవు, ఎందుకంటే నా మీద నీకు పగ కదా అని అడిగిద్ది. అప్పుడే కార్తీక్ ఒక మాట అంటాడు, నా అలా అనుకుంటే నేనేం చేయగలను, కానీ ఖచ్చితంగా నా మీదే నీకు పగ అని అంటాడు. అప్పుడే కార్తీక్ అయితే సరే చూద్దాం, ఒక నిర్ణయం తీసుకున్నావు కదా, ఆ నిర్ణయం ఎలా ఉండిద్దో చూద్దాం అని అంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే అప్పుడే నువ్వు ఎందుకని నన్ను బాగా దూరంగా పెడతాను అని అడిగిద్ది. కార్తీక్ అయితే ఒక మాట అంటాడు, మనసులో అనుకుంటాడు, నువ్వు ఎలాగైనా మా కుటుంబం కాదు కదా అని అనుకుంటా ఉంటాడు. అది జ్యోత్స్నకి తెలియదు కదా. జ్యోత్స్న ఏమనుకునిద్ది అంటే నీ మీద కాదు నా పగ, నీ భార్య దీప మీద అని అంటా ఉండిద్ది. కార్తీక్ అయితే ఇంక గమ్మున ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే అనుకుంటా ఉండిద్ది, మనసులో అనుకుంటా ఉండిద్ది, ఎలాగైనా మా బావని నేను సొంతం చేసుకుంటాను అని అనుకుంటా ఉండిద్ది. ఇంకా ఇక్కడికైతే ఎపిసోడ్ అయితే అయిపోయింది.